నమస్తే అండి, welcome to Teenmar Review. So by ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Baahubali the Crown of Blood web సిరీస్కి సంబంధించిన అప్డేట్ తీసుకొచ్చిన. బై స్పెసిఫిక్గా చెప్పుకోవాలంటే ఎపిసోడ్ వన్ అండ్ ఎపిసోడ్ టూకి సంబంధించిన రివ్యూ తీసుకోవచ్చు. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఇక్కడ పెద్ద ముందే నెగిటివ్లోకి వెళ్ళిపోతున్నా by. So first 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 main Baahubali ఆ బ్రాండ్ వాల్యూ, ఆ పేరు, ఆ ఐపీ అంటారు. సో అయితే అనుకోని కానీ ఆ పేరుని పట్టుకొని ఇంత దరిద్రంగా ఎట్లా తీసిర్రు అనిపించింది నాకైతే. అరే ఏంద్రా నాయనా మన వాళ్ళు యానిమీని కాపీ కొట్టిర్రా ఏంద్రా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇక్కడ సెల్ షేడింగ్ అంటారనమాట. సో త్రీ డీలో కూడా యూజ్ చేస్తారు, టూ డీలో కూడా యూజ్ చేస్తారు. మోస్ట్లీ యానిమీ వా యానిమీ క్యారెక్టర్స్ని ఎక్కువ యూజ్ చేస్తారన్నమాట. అట్లీస్ట్ అదన్నా కరెక్ట్ చేసిర్రా అంటే లేదు. పర్టికులర్ క్యారెక్టర్స్కి డైలాగ్స్ వస్తుంటాయి కానీ కొన్నిట్లా సింక్ ఉండదు, ఆ ఎమోషన్ కానీ ఆ ఫీల్ కానీ రాదనమాట. అసలు ఎందుకు చేసిరా అనిపిస్తుంది. అంత పెద్ద ఏమంటారు విజువల్గా బాగుంటుంది మూవీ, దాంట్లో దీనికి వచ్చేసరికి అయితే ఇంత చిన్నగా చేసేసిర్రు. సో నాకు పెద్ద డిసప్పాయింట్మెంట్ అనిపించింది నాకైతే. ఇది Baahubali Crown of Blood two ఎపిసోడ్లకి నెత్తి నొప్పి వచ్చింది అనుకోవచ్చు. మళ్ళా ఈ కంటిన్యూషన్ కాదనమాట, వారానికి ఒక ఎపిసోడ్ వేసుకుంటూ పోతాడు. అంటే వారానికి ఒక ఎపిసోడ్లకి ఎపిసోడ్లకి మళ్ళీ దాంట్లో యాడ్లు వేస్తాడు. పర్లేదు చూస్తాం, కానీ కంటెంట్ లేదా అన్నట్టు ఉంటుంది. పోయి మీకు సోది కొట్టినట్టు అనిపిస్తుంది. అక్కడ మన పోతురు కొడుతురు వస్తురు అన్న కాడికే ఉంది, కానీ ఆ ఫీల్ కానీ ఒక ఎమోషన్ కానీ లేదు. ఆ యానిమేషన్స్లో కూడా పెద్దగా ఫరకేం పడదు. ఎందుకంటే మనకి ఇట్లాంటి యానిమేషన్స్ అనద్దు, కానీ సేమ్ ఇలాంటి యానిమేషన్స్ మన యూట్యూబ్లో చిన్నపిల్లలకు వచ్చే కార్టూన్ యానిమేషన్స్ ఉంటాయి కదా, సో అలానే అనిపించింది నాకైతే. జనరల్గా జెన్యున్గా చెప్తున్నా భయ్, నాకైతే అట్లా అనిపించింది. ఓన్లీ ఇక్కడ మంచి విషయం ఏంటంటే క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం క్లోజ్ టు ఒరిజినల్ లాగా అయితే కనిపించారు. అండ్ ఇంకా డ్రాబ్యాక్ చూసుకోవడం మాత్రమే విలన్ విలన్ ఒకటి కత్తి కత్తి పెట్టేది ఉంటుంది కదా, ఇంట్రడక్షన్ సీన్ ఉంటుంది కట్టప్పతో పాటు వచ్చేది. ఆ కట్టప్పను వచ్చినప్పుడు వాని కత్తి ఏమో గింతనే ఉంటుంది, సరే కత్తి ఏమో కిలోమీటర్ అటు ఉంటుంది, ఆ కత్తి పెట్టేది మాత్రం గింతనే అర్ధ హాఫ్ ఇంచ్. అది ఏందిరా ఆయన మళ్ళీ కత్తి తీసేటప్పుడు మాత్రం కిలోమీటర్ అంత కత్తి తీస్తాడు. నాకు అది ఏ నవ్వాలా ఏడవాలా అర్థం కాలేదు ఆ సీన్కి అయితే. అట్లీస్ట్ యానిమీ సైడ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పలానా క్యారెక్టర్ హైట్ ఇంత, వీళ్ళ క్యారెక్టర్ ఏంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ రీసెర్చ్ అంతా చాలా ఉంటుంది, వాళ్ళు ఇన్డెప్త్కి వెళ్తారు. మన వాళ్ళు ఎట్లా చేసుకుర్రా ఏం చేసిరా నాకైతే అర్థమైతే లేదు. ఒక్కొక్క సీన్లో మన క్యారెక్టర్ ఎక్కువగా హైట్ ఎక్కువగా అనిపిస్తాడు, ఒక సీన్లో క్యారెక్టర్ తక్కువగా అనిపిస్తాడు. ఆ ప్యాలెట్ కలర్ ప్యాలెట్ కూడా కరెక్ట్గా లేదు. అండ్ ఆల్రెడీ ఇంత డీటెయిల్గా నేను చెప్తున్నా కదా, ఎందుకు అంటే పోయి కొంచెం యానిమేషన్లకు సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి. అదే యానిమేటర్ అయితే అయితే ఇంకా తొక్కి నారదీసి అన్నట్టు తీస్తారన్నమాట. వాళ్ళైతే పాయింట్ మీద పాయింట్ మిస్టేక్లు గట్టిగా తీస్తారు. ఓవరాల్ ఒక మంచి విషయం ఏంటంటే భయ్, బాహుబలికి సంబంధించిన ఒక కొత్త సిరీస్ వచ్చింది అని ఒక ఒక పాయింట్ అనుకోవచ్చు తప్పించి మిగతా అంతా కూడా యావరేజ్ అనిపించింది. అండ్ ఫైనల్గా ఈ రెండు ఎపిసోడ్లు చూసినాక నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే one point seven five out of five ఇస్తున్నా. దాన్ని తప్పించి నేను టూ ఎపిసోడ్లు నాకు మస్తు అయిపోయినవి, నేను దండం పెట్టేస్తా. ఒకవేళ ఇట్లా మీరు కంప్లీట్ సిరీస్ చూసుకోండి చూసుకోండి, నేనైతే చూడడానికి కన్ఫర్మ్ చేసేస్తున్నా. స్కిప్ చేస్తా, మోస్ట్లీ స్కిప్ చేసేస్తాను. మీరేమనుకుంటే మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా చదువుతా చూసారో వాళ్ళందరికీ thanks. Next వల్ల కలుసుకుందాం.